హాయ్ అండి అందరికీ, welcome to Nagarjuna farming videos. ఇదేంటి Nagarjuna Farming vedios అంటున్నారు కానీ లేడీస్ వాయిస్ వినిపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే మా హస్బెండ్ ఛానల్ అండి, కానీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు ఏంటంటే మా చేను దగ్గర బచ్చల కూర ఉంది. బచ్చల కూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాం. ఈ బచ్చల కూర మేము అంటే సొంతగా మా అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గర నుంచి తీసుకొచ్చామన్నమాట. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ నాటాము. అదైతే ఫెన్సింగ్ అల్లిద్దాం అనుకున్నాం ఫస్ట్, కానీ కుదరలేదు. ఫెన్సింగ్ చాలా దూరంగా ఉండటం వల్ల దీన్ని ఇక్కడే అల్లిచ్చాము. కింద నేలకే అల్లుకుంది. ఆకైతే చాలా బాగుంది, కానీ కొంచెం ఎక్కడన్నా పురుగు కొట్టేసిన ఆకు కూడా ఉంది. చాలా బాగుంది ఆకైతే. అక్కడక్కడ విత్తనాలు కూడా ఉన్నాయి దీనికి. దీన్ని అయితే రెండు మొక్కలు తెచ్చి నాటాము మేము. బాగా తీగలు పారి అల్లుకుంది. అదే ఫెన్సింగ్ అయితే చాలా బాగా అల్లుకునేది ఇంకా పైన, కానీ ఫెన్సింగ్ కుదరలేదు, అందుకనే కింద అల్లిచ్చాము. ఎక్కడ కనిపిస్తుంది కదా, అదైతే పూత అనమాట దానిది. అదే కాయలు అవుతాయి. వాటిని మళ్ళీ విత్తనాలుగా చేసుకొని మనం నాటుకోవచ్చు. ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది చూడండి. ఇది ఎక్కడుందంటే సొరలు బీరలు ఉన్నాయి, దొండలు అవి వేసాం కదా, ఆ చేను దగ్గరే ఉన్నాయి. కానీ మీకు అవి తెలియాలంటే రోజు డైలీ మా బ్లాగ్స్ ఫాలో అవుతుంటే తెలుస్తుంది. ఇంతకుముందు ఆల్రెడీ వీడియోస్లో మేము చూపించున్నాం, వాటి అక్కడే ఉందన్నమాట. ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది. ఒకసారి మా ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. వీటిని కూడా అక్కడే నాటామన్నమాట. ఇది వచ్చేసి తోటకూర, దాని పక్కనే ఉందన్నమాట. ఈ తోటకూర అయితే మేము విత్తనాలు చల్లలేదు.
Hi friends, welcome to my channel Nagarjuna Farming videos.
ఇంతకుముందు పాత తోటకూర అంటే చెట్టు ఉంది, ఆ చెట్టు నుంచి విత్తనాలు రావటం వల్ల ఇదంతా బాగా మొలిచిందనమాట తోటకూర.
ఇవాళ మా పొలాల్లో తోటకూర హార్వెస్ట్ చేస్తున్నాము. ఇలా పెద్ద పెద్ద మొక్కలు పీకడం వల్ల చిన్న చిన్న మొక్కలన్నీ మళ్ళీ తొందరగా పెరిగి వస్తాయి.
కానీ ఇవైతే మేము చల్లలేదు, ఆ చెట్టు నుండి పడిన విత్తనాల వల్ల వచ్చింది. చుట్టూరు బాగా అయిందనమాట తోటకూర. చాలా బాగుంది ఆకు అయితే. ఇది కూడా చిన్న చిన్నవి ఉన్నాయి, కానీ చిన్నవి వదిలేసి పెద్దవి మాత్రమే తీసామన్నమాట. ఎందుకంటే బాగా ఫ్రెష్గా ఉంది ఆకు పెద్దది. ఇవి కొంచెం పెరిగిన తర్వాత వాటిని కూడా కట్ చేస్తాం. అందుకే ఎక్కడన్నా పెద్దవి మాత్రమే తీసేసాము, చిన్నవి అయితే ఉంచాం అలాగే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలంటే ఆల్ బటన్ మీద క్లిక్ చేయండి. Okay friends, thank you.